YouTube
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం, పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా, ఏ సాయం కోసం చూడక, నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా.
మేడం, మీకు ఒక సమాచారం. నీవు చేసే ప్రజాసేవ, సామాజిక సేవను గుర్తించి మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంలో నీకు ములుగు నియోజకవర్గం ఎమ్మెల్యే సీటు ఖరారు చేస్తూ సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఇట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. నేను ప్రజలకు అందించాలనుకున్న ఈ సమాజ సేవకు రాజకీయ బలం తోడైతే బహుశా నేను అనుకున్నదం అనుకున్నదంతా అనుకున్న స్థాయిలో చేయగలనేమో. కాబట్టి నేను ఈ రాజకీయ రంగ ప్రవేశం చేయడం సరైన నిర్ణయమై ఉంటుంది.